Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో పోలీ పాడ్యం గురించి చెప్పేస్తున్నానండి. పోలీ పాడ్యమి ఎప్పుడు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలో చెప్పబోతున్నాను. దానికంటే ముందుగా మనం కార్తీక మాసం మొత్తం పూజ అయితే చేసుకున్నాం కదండి. ఆ పూజ ప్రతిఫలం మొత్తం దక్కాలంటే ఇలా పోలీ పాడ్యం రోజు అయితే పోలీ స్వర్గాన్ని అయితే నిర్వహించాలండి. ముప్పై రోజులు అంటే ముప్పై ఒత్తులతోటి దీపం చేసేసి మనం పారే నీటితో వదిలితే ముప్పై రోజులు చేసిన ప్రతిఫలం అయితే వస్తుంది. ముప్పై రోజులు పూజ చెయ్యని వాళ్ళైనా సరే, కార్తీక మాసం మొత్తం పూజ చెయ్యని వాళ్ళైనా సరే ఈ ఒక్క రోజు దీపాలు ముప్పై ఒత్తులతో దీపాలు చేసి వదిలితే చాలండి. పారే నీటిలో మనకి నెల మొత్తం చేసిన పుణ్యఫలం అయితే వస్తుందంటండి. కానీ ఈ సంవత్సరం ఎప్పుడు జరుపుకోవాలనే సందేహం అయితే ప్రతి ఒక్కరిలో ఉంది. అంటే శుక్రవారం జరుపుకోవాలా లేకంటే శనివారం జరుపుకోవాలా అని. శుక్రవారమే జరుపుకోవాలండి. మనకి అమావాస్య గురువారం నవంబర్ ఇరవై వచ్చింది. అమావాస్య వెళ్ళిన తెల్లారి నవంబర్ ఇరవై ఒకటి పోలీ పాడ్యం అయితే ఉందండి. వారానికి దీనికి సంబంధం లేదండి. ఓన్లీ తిథుల ప్రకారమే మనం అయితే పోలీ పాడ్యం నిర్వహించుకోవాలంట. కాబట్టి శుక్రవారం ఎక్కువ జామునే పోలీ పాడ్యం అయితే జరుపుకోనండి. పారే నీటిలో వదలాలంటే అందరికీ సాధ్యమయ్యే పని కాదు కదండి. అలాంటి వాళ్ళు తులసి కోట ముందు నేను చూయించినట్టు బేషన్ పెట్టేసి ఆ బేషన్కి పసుపు కుంకుమ పూజించేసి నిండా నీళ్లు తీసుకొని అందులో కూడా పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేసి పువ్వులు వేసేసి పైన మీకు అరటి డొప్పలు దొరికితే అరటి డొప్పలు, అరటి డొప్పలు వీలు కాని వాళ్ళు చెప్పే కదండి తమలపాకుల్లో ఎలా వెలిగించుకోవాలో కూడా చూపించాను. లేదు అంటారా, మీకు పాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి తీసేసిన తర్వాత మిగిలిపోయిన చిప్పల్ని శుభ్రం చేసేసి పసుపు కుంకుమ పెట్టేసి దాంట్లో మనం దీపాలు పెట్టేసి ఇలా వదిలితే సరిపోతుందండి. చూసారు కదా, మనకి అరటి డొప్పలే దొరకాలని ఏమీ లేదండి. మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకొని అయితే చక్కగా ఇలా మనం పోలీ పాడ్యం అయితే జరుపుకోవచ్చండి. చూసారు కదా, తమలపాకుల మీద కింద రెండు చిన్న అట్టముక్కలు పెట్టండి. తమలపాకులు అస్సలు మునగవండి. దీపం అంతా కొండెక్కిందాక చూపించా కదా ఎంత చక్కగా వెలిగిందో. కాబట్టి రెండు తమలపాకులు రెండు అట్టముక్కలు ఇంట్లోనే ఉంటాయి కదా, కొంచెం గట్టి అట్టముక్కలు తీసుకొని పెట్టేసి దానిపైన తమలపాకులు పెట్టేసి అలా దీపాలు వదిలేస్తే సరిపోతుంది. అలా వద్దు అనుకున్న వాళ్ళు ఇలా అయినా చేసుకోవచ్చు. బేషన్లు అన్నీ వేసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి తీసేసి వాటికి పూజిచ్చేసి వాటిలో వెలిగించుకోవచ్చు. లేదంటే ఇలా నిమ్మకాయల్ని ఈ డొప్పాల్లో కూడా వెలిగించవచ్చు, నీళ్ళల్లో మనకు కూడా తేలుతాయి అని. చాలామంది అనుకోవచ్చు ఇంట్లో నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు కదా, కానీ మనం ఇంట్లో వెలిగించట్లేదండి. తులసి కోట దగ్గర అంటే మన ఇంటి ఆవరణ బయటే వెలిగిస్తున్నాం కాబట్టి పర్లేదు, వెలిగించుకోవచ్చు ఖచ్చితంగా. ఇంట్లో అంటే వెలిగించకూడదు, అది నిజమేనండి. మనం తులసి కోట దగ్గర కాబట్టి అది నీటిలో వదులుతున్నాం కాబట్టి వదులుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. చూసారు కదా, ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అవి తమలపాకులు కానీ ఇలా కొబ్బరి చిప్పలు కానీ ఏవైనా కూడా మనం దీపాలను అయితే ఇందులో చక్కగా వదలొచ్చు. మనం మామూలుగా అరటి డొప్పాల కంటే ఇలా కొబ్బరి చిప్పలో మనం ముప్పై ఒత్తులు ఒకే దీపంగా చేసి పెట్టేసినా కూడా చక్కగా వెలుగుతాయండి. ఎందుకంటే లోతు ఉంటుంది కదా, మునగడానికి అస్సలు ఆస్కారం లేదు. చక్కగా ఎంతసేపు అయినా వెలుగుతాయి. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితోటి.
పోలీ పాడ్యమిని అయితే నిర్వహించుకోనండి. కానీ అసలు పోలీ పాడ్యం చేసుకోకుండా మాత్రం ఉండకండి. ఎందుకంటే ఈ కార్తీక మాసం మొత్తం మీరు చెయ్యకపోయినా సరే ఈ ఒక్క రోజు ముప్పై ఒత్తులతో దీపం చేసి ఇలా పారే నీటిలో వదిలితే సరిపోతుందండి. కార్తీక మాసం మొత్తం మనం చేసిన ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఒక్క రోజు చివరి రోజు రేపటితోటి మనకి కార్తీక మాసం అయితే పూర్తయిపోతుంది అమావాస్యతోటి. ఆ నెక్స్ట్ డే వేకుజామున శుక్రవారం ఏకుజామున ఇలా చేసేసుకోండి. కొంచెం శ్రమ అనుకోకుండా చాలా మంచిది. చూసారు కదా, నేను ఏవి అందుబాటులో ఉంటే వాటితోటే చేసుకుంటాను. అందుకే మీకు అన్నీ నేను చేసి చూపిస్తున్నాను అనమాట. అరటి డొప్పులు వీలైతే అరటి డొప్పుల్లో, లేదంటే తమలపాకుల మీద, లేదంటే ఇలా కొబ్బరి చిప్పుల మీద, మీకు ఏవి అందుబాటులో ఉన్నాయి అనుకుంటే వాటితోటైతే పోలీ పాడ్యమిని అయితే నిర్వహించుకోండి. చూసారు కదా ఎంత బాగా వెలుగుతున్నాయో. మీరు ఎలా చేసినా కూడా చక్కగా వెలుగుతాయి. ఇలా పారే నీటికి అందుబాటులో లేని వాళ్ళు బేషన్లోకి నీళ్ళు తీసుకొని దీపాలు వదిలేసి చేతితోటి మనం మూడు సార్లు కదిలించామంటే చాలండి, మనం పారే నీటిలో వదిలిన ఫలితం అయితేనే వస్తుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం వేకువజామున మీ తులసి కోట ముందు చక్కగా ఇలా పోలీ దీపాలను అయితే వదులుకొని పోలీ పాడ్యమిని అయితే చేసుకొని కార్తీక మాసం మొత్తం చేసిన ఫలితాన్ని అయితే పొందుతారని నేను అనుకుంటున్నాను. శుక్రవారం వేకువజామునే చేసుకోండి. శనివారం రోజు పాడ్యమి తిథి లేదు కాబట్టి ఆ రోజు చేసుకున్నా కూడా మనకి ఫలితం అయితే దక్కదు. కాబట్టి అమావాస్య వెళ్ళిన తెల్లవారి శుక్రవారం ఉదయాన్నే ఇలా పోలీ పాడ్యమిని అయితే నిర్వహించుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ తులసి కోట ముందు ఇలా చేసుకోండి. లేదు మాకు పారే నీరు అందుబాటులో ఉంది అనుకుంటే నేను ఫస్ట్లో చూపించా కదండి, లాస్ట్ ఇయర్ మా విలేజ్లో ఉన్న పారే నీటి ఏరు దగ్గరికి వెళ్ళి నేనైతే దీపాలను వదిలేదాన్ని. ఇప్పుడు అక్కడ లేను కాబట్టి, నాకు అక్కడ అందుబాటులో లేదు కాబట్టి ఇలా తులసి కోట ముందైతే చేసుకుంటాను. మీకు ఏది అందుబాటులో ఉంటే అలా చేసుకోండి. కానీ చేసుకోకుండా మాత్రం అస్సలు ఉండకండి. చాలా మంచిదండి ఇలా చేసుకుంటే. చూసారు కదా ఎన్ని రకాలుగా మనం పోలీ దీపాలను అయితే వదులుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.